హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, eliminator మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ట్వంటీ రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించిన విషయం అందరికి తెలిసిందే. గుజరాత్ టైటాన్స్ చేజేతులారా మ్యాచ్ని పోగొట్టుకుందని చెప్పుకోవచ్చు. సో ఎక్కడ మిస్టేక్ జరిగాయి, ఏంటి మ్యాచ్ ఏ విధంగా జరిగింది అని డిస్కస్ చేసే కంటే ముందు కేఎల్ రాహుల్ ఇంగ్లాండ్ లయన్స్తో జరగబోయే సెకండ్ టెస్ట్ మ్యాచ్కి అవైలబుల్గా ఉంటాడని మనకి తెలుస్తున్న క్రికెట్ వర్గాల సమాచారం. బీసీసీఐ దీనికి యాక్సెప్ట్ చేసినట్టు తెలుస్తుంది. బీసీసీఐ దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకోవడం జరిగింది కేఎల్ రాహుల్. అయితే బీసీసీఐ ఈయన అడిగిన దానికి యాక్సెప్ట్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పటికే ఆల్రెడీ ఫస్ట్ టెస్ట్ అయితే జరుగుతున్న విషయం తెలిసిందే. దాంట్లో కరుణ్ నాయర్ విజృంభిస్తున్నాడు డబుల్ హండ్రెడ్తో. సో మరి నెక్స్ట్ ఇంగ్లాండ్ లయన్స్తో జరగబోయే మ్యాచ్కి, నెక్స్ట్ వార్మప్ మ్యాచ్కి అందుబాటులోకి వచ్చే అవకాశం లేకపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకున్నాడు హార్దిక్ పాండ్యా. అయితే చాలా మందికి ఈ డెసిషన్ రాంగ్ అనిపించింది. ఎందుకంటే మనం చూసాం క్వాలిఫైర్ వన్లో పంజాబ్ కింగ్స్ని ఆర్సీబీ ఎలా బోల్తా కొట్టించిందో, అదే పిచ్ కాకపోయినప్పటికీ గ్రాస్ కట్ చేశారు. సో బ్యాటింగ్ ఫ్రెండ్లీగా మారింది అని మ్యాచ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మాత్రం మనకి తెలియదని చెప్పుకోవచ్చు. ఎక్స్ట్రా బౌన్స్ అయితే అంతగా కనిపించలేదని చెప్పుకోవచ్చు. So starting first two overs చూసుకున్నారు. జానీ బెయిర్స్టో రాయల్ రికెల్టన్కి రీప్లేస్మెంట్గా వచ్చాడు. రాయల్ రికెల్టన్కి రీప్లేస్మెంట్గా వచ్చినా కానీ ఇన్ఫామ్ బ్యాటర్లానే ఆడాడని చెప్పుకోవచ్చు. ఇన్ఫామ్ బ్యాటర్లా ఫార్టీ సెవెన్ రన్స్ చేశాడు. అయితే వీళ్ళిద్దరి మధ్య మంచి పార్ట్నర్షిప్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే ఫస్ట్ టూ ఓవర్స్ చూసుకున్న తర్వాత థర్డ్ ఓవర్ దగ్గర నుంచి మొదలు పెట్టాడు. ముందుగా జానీ బెయిర్స్టో స్టార్ట్ చేశాడు. జానీ బెయిర్స్టో స్టార్ట్ చేసినప్పటికీ రోహిత్ శర్మకి టూ టైమ్స్ లైఫ్ వచ్చింది. ఆ లైఫ్ని చక్కగా యూటిలైజ్ చేసుకున్నాడు. అవకాశాలు జీటీ ఫీల్డర్స్ ఇచ్చారు. రోహిత్ శర్మ అంతటా రోహిత్ శర్మకి అవకాశాలు రాలేదు. త్రీ దగ్గర ఒకసారి, ట్వెల్వ్ దగ్గర ఒకసారి ఆపర్చునిటీ వచ్చింది. సో దాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకొని ఎయిటీ వన్ రన్స్ అయితే చేశాడు, తొమ్మిది ఫోర్లు నాలుగు సిక్సర్ల సాయంతో. ఎయిటీ ఫోర్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ఫార్టీ సెవెన్ రన్స్కి జానీ బెయిర్స్టో అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్తో కలిసి మరొక ఫిఫ్టీ పార్ట్నర్షిప్ చేశాడు. ఫిఫ్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. అయితే ఫిఫ్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత Surya back to back twenty five plus runs చేసినటువంటి బ్యాటర్గా రికార్డు సృష్టించిన విషయం మనందరికీ తెలిసిందే. సో థర్టీ సిక్స్ రన్స్ చేసి తను అవుట్ అయ్యాడు. అవుట్ అయిన తర్వాత ఈ ఫిఫ్టీ నైన్ రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. సూర్యకుమార్ యాదవ్ కూడా ఒక ఆపర్చునిటీ వచ్చింది. ఆ ఆపర్చునిటీని యూజ్ చేసుకున్నాడు. కాకపోతే ఫిఫ్టీగా మాత్రం కన్వర్ట్ చేయలేకపోయాడని చెప్పుకోవచ్చు. అయితే క్లోజ్ టు థర్టీన్ ఫోర్టీన్ ఓవర్స్లోనే వన్ ట్వంటీ వన్ థర్టీ అలా వెళ్తుంది స్కోర్. అయితే తిలక్ వర్మ కొంచెం స్లో ఆడడం వల్ల, రోహిత్ శర్మ అగ్రెషన్ చూపించడం వల్ల స్కోర్ బోర్డ్ పరుగులు పెట్టింది. హండ్రెడ్కి మూవ్ అవుతాడు అనుకుంటున్న టైంలో తను ఎయిటీ వన్ రన్స్ వేసి తను అవుట్ అయ్యాడు. స్కోర్ బోర్డ్ ఒక్కసారిగా నెమ్మదించింది. తిలక్ వర్మ కూడా అవుట్ అయ్యాడు. తిలక్ వర్మ అవుట్ అయిన కొద్దిసేపటికే నమన్ ధీర్ కూడా అవుట్ అయ్యాడు. కానీ ఏంటి పరిస్థితి? మిచ్ శాంట్నర్, హార్దిక్ పాండ్యా అప్పటికి స్కోర్ వన్ నైంటీ ప్లస్ ఉంది, వన్ నైంటీ ఫోర్ ఉంది. వన్ నైంటీ ఫోర్ దగ్గర కనీసం టూ ట్వంటీ అయినా వస్తుందా? ఎందుకంటే వచ్చిన స్టార్ట్ అలాంటిది. సో లాస్ట్ ఓవర్ పెద్ద ఇంపాక్ట్ చేశాడు హార్దిక్ పాండ్యా. మూడు సిక్సర్లు బాదాడు. సో దానివల్లే two hundred and twenty exactly ఆ స్కోర్ అయితే రావడం జరిగింది. ఇక ఎక్స్ట్రాస్ మాత్రం జీటీ లెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. సాయి కిషోర్కి రెండు వికెట్లు, ప్రసిద్ధ్ కృష్ణకి రెండు వికెట్లు. ప్రసిద్ధ్ కృష్ణ ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయినప్పటికీ రెండు వికెట్లు అయితే తీసుకున్నాడు. తర్వాత కోయిజ్జియాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన గుజరాత్ టైటాన్స్కి స్టార్టింగ్లోనే పెద్ద బ్లో అని చెప్పుకోవచ్చు. ఇన్ఫార్మ్ బ్యాటర్ శుభ్మన్ గిల్ తను అవుట్ అయ్యాడు. ఓన్లీ వన్ రన్ మాత్రమే చేశాడు టూ బాల్స్లో. Trent Boult thirty second time first ఓవర్లో వికెట్ తీశాడు. ఎంత ఫినామినల్ రికార్డ్ ఉందో ఫస్ట్ ఓవర్లో మనందరికీ తెలిసిందే ట్రెంట్ బౌల్ట్ గురించి. సో తను వేసిన సెకండ్ ఓవర్లో మాత్రం చాలా ఘోరంగా పరుగులు అయితే ఇచ్చుకున్నాడని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరి మధ్య Sai Kishore sorry Sai Sudharsan versus Washington Sundar మధ్య మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. అంతకంటే ముందు కుశల్ మెండిస్ జాస్ బట్లర్కి రీప్లేస్మెంట్గా వచ్చినప్పటికీ జాస్ బట్లర్ని పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ అయితే చేయలేకపోయాడని చెప్పుకోవచ్చు. With the field, with the bat with the bat అయితే హిట్టింగ్ వికెట్గా వెనుదిరిగాడని చెప్పుకోవచ్చు.
అది ముంబై ఇండియన్స్కి చాలా గిఫ్ట్ వికెట్ అయితే ఇచ్చాడని చెప్పుకోవచ్చు. ట్వంటీ రన్స్కి తను అవుట్ అయిన తర్వాత సిక్స్టీ త్రీ రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. అయితే వాషింగ్టన్ సుందర్ చక్కటి సపోర్ట్ అయితే ఇచ్చాడు సాయి సుదర్శన్కి. ఈ క్రమంలోనే సాయి సుదర్శన్ ట్వంటీ ఎయిట్ బాల్స్లో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకున్నాడు. అయితే ఫార్టీ ఎయిట్ దగ్గర స్కోర్ ఉన్నప్పుడు, తన స్కోర్ వ్యక్తిగత స్కోర్ ఉన్నప్పుడు లెవెన్ ఓవర్స్కి స్కోర్ హండ్రెడ్ అండ్ నైన్టీన్ అలా ఉండింది. బ్రేక్ వచ్చింది, ఎందుకంటే సూర్యకుమార్ యాదవ్కి క్రాంప్స్ వచ్చింది. ఆ క్రాంప్స్ రావడం వల్ల ఫిజియోని పిలవాల్సి వచ్చింది. ఆ బ్రేక్కి కొంప ముంచింది గుజరాత్ టైటాన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బుమ్రాకి బౌలింగ్ ఇచ్చాడు, వికెట్ పడ పడట్లేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రై చేసినా వికెట్ పడట్లేదు. మంచి బాల్ వేశాడు, యార్కర్ లెంత్ వేశాడు. ఫార్టీ ఎయిట్ రన్స్కి బోల్తా కొట్టించాడు వాషింగ్టన్ సుందర్ని. అక్కడి నుంచి గేమ్లోకి వచ్చినట్టే వచ్చింది, నువ్వా నేను అన్నట్టుగా సాగింది. కాకపోతే రిచర్డ్ గ్లీసన్ అద్భుతమైన ఫుల్ టాస్ దాన్ని ఎక్స్పెక్ట్ చేయడంలో విఫలమయ్యాడు. You miss I hit అన్న ఫార్ములా ఫాలో అయ్యాడని చెప్పుకోవచ్చు. రిచర్డ్ గ్లీసన్ ఎయిటీ రన్స్కి ఎగ్జాక్ట్లీ ఎయిటీ రన్స్కి అవుట్ అవ్వడం జరిగింది మన సాయి సుదర్శన్. తర్వాత వచ్చిన వాళ్ళు అంతగా కాంట్రిబ్యూషన్ అయితే ఇవ్వకపోవడం వల్ల లాస్ట్ బా లాస్ట్ ఓవర్లో మాత్రం ట్వంటీ ఫోర్ రన్స్ కావాల్సిన టైంలో చాలా మంచి బౌలింగ్ వేశాడు Ashwani Kumar. So extras M I six మాత్రమే ఇచ్చింది. రుథర్ఫర్డ్ ట్వంటీ ఫోర్ రన్స్ వేశాడు, కానీ ఆ ట్వంటీ ఫోర్ రన్స్ కూడా అంత పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేకపోయింది. వికెట్స్ చూస్తే మాత్రం అశ్విని కుమార్కి ఒకటి, ట్రెంట్ బోల్ట్కి రెండు, మిచ్ శాంట్నర్కి ఒకటి, ఎందుకంటే అది హిట్ వికెట్ అయినప్పటికీ మిచ్ శాంట్నర్ ఖాతాలోనే వస్తుంది కాబట్టి ఒకటి, రిచర్డ్ గ్లీసన్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match no doubt no surprise eighty one runs వేసి అద్భుతమైన నాక్ ఆడినటువంటి రోహిత్ శర్మకి player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక రేపు qualifier two Mumbai Indians versus Punjab Kings మధ్య మ్యాచ్ అయితే ఉంది. ఈ మ్యాచ్ ఎవరు గెలిచి ఫైనల్కి వెళ్తారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.